నటసింహం బాలయ్యతో బోయపాటి సీను తీసిన మూవీ Akhanda two తాండవం డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. కానీ ఇంతవరకు ట్రైలర్ కానీ పాటల తూటా కానీ పేలడం మొదలు కాలేదు. అందుకే ప్రమోషన్లో ఎమోషన్ ఎక్కడా అన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి. వాటికి కౌంటర్ గా ప్రమోషన్లో ఎమోషన్ కాదు, సెన్సేషనే మొదలు పెడతామన్నట్లు జరుగుతోంది ప్లానింగ్. ట్రైలర్ బ్లాస్ట్ కి ఫిలిం టీం రెడీ అయింది. ఫస్ట్ టైం పాన్ ఇండియా లెవెల్లో Akhanda two పూర్తి స్థాయిలో ఐదు భాషల్లో రిలీజ్ కాబోతుంది. కానీ ట్రైలర్ మాత్రం ఐదు భాషల్లో కాదు, ఒకే లాంగ్వేజ్ లోనే రిలీజ్ చేయబోతున్నారు. అది కూడా తెలుగులో కాదు. ఇదే టోటల్ స్టోరీలో ట్విస్ట్. అఖండ మూవీకి తెలుగులో ఎంత రెస్పాన్స్ వచ్చిందో అంతకు పదింతలు నార్త్ ఇండియాలో రిజల్ట్ రీసౌండ్ చేసింది. అందుకే అక్కడ ప్రమోషన్లో ఇమోషన్ పెరగాలంటే ముందు హిందీలో ట్రైలర్ రిలీజ్ చేయడమే కరెక్ట్ అనుకుంటున్నారట. కానీ ఈ నిర్ణయం ఎంతవరకు కరెక్ట్? ఇలా చేయడం వల్ల పాన్ ఇండియా బ్లాస్ట్ అవుతుందని అనుకోవడంలో అర్థమేంటి? దీని వెనుకున్న ట్విస్టింగ్ లాజిక్ ఎందుకు షాక్ ఇచ్చేలా ఉంది? Have a look.
Akhanda two తాండవంగా నరసింహం బాలయ్య సినీ సునామీ డిసెంబర్ ఐదున షురూ కాబోతోంది. కానీ ఇంతవరకు ఎలాంటి అప్డేట్ కనిపించలేదు. కేవలం ప్రీ రిలీజ్ బిజినెస్ ఐదు వందల యాభై కోట్లు దాటిందని, లేదంటే ఏడు వందల కోట్ల క్లబ్లో చేరేలా ఓటీటీ థియేట్రికల్ బిజినెస్లు జరిగాయన్న వార్తలే తప్ప ఓ పాట రాలేదు. ట్రైలర్ సందడి మొదలవ్వలేదు. నిజానికి జనవరిలో రిలీజ్ అయ్యే the Raja Saab trailer వచ్చింది. సమ్మర్లో రిలీజ్ కాబోతున్న రామ్ చరణ్ పెద్ది మూవీ ప్రమోషన్ ఈ నెలలోనే పాటతో మొదలు కాబోతుంది. వచ్చే ఏడాది దసరాకి రిలీజ్ అయ్యే డ్రాగన్ ప్రమోషన్ కూడా టీజర్తో ఈ నెలాఖరులో మొదలయ్యేలా ఉంది. కానీ Akhanda two తాండవం హల్చల్ మాత్రం మొదలవ్వలేదు. కారణం ఓటీటీ డీల్ విషయంలో కొనసాగుతున్న డిమాండ్. ఎనభై ఐదు కోట్ల నుంచి నూట ఎనభై కోట్ల వరకు Akhanda two డీల్ మారుతూ వచ్చింది. ఇంకా మారుతుందా, అక్కడే ఆగుతుందా తేలాలంటే ట్రైలర్ సాంగ్స్ వచ్చి సందడి చేయాలి. మరి ఆ సందడికే టైం అయినట్టుంది. ఫిలిం టీం యాభై రోజుల్లో రిలీజ్ కాబట్టి ఈ గ్యాప్లో పది అప్డేట్స్తో దుమ్ము దులిపేలా ఉంది. ముందు థీమ్ సాంగ్ని వదలబోతున్నారు. వచ్చే వారం Akhanda two తాలూకా భారీ అనౌన్స్మెంట్ ఉండవచ్చు. ఆ తర్వాత ట్రైలర్ లాంచింగ్ అని తెలుస్తోంది. కాకపోతే Akhanda two ట్రైలర్ మాత్రం కేవలం హిందీలోనే ముందుగా రిలీజ్ చేయబోతున్నారు. అంటే తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడలో రిలీజ్ చేయరా అంటే చేస్తారు. కానీ హిందీ ట్రైలర్కి మిగతా భాషలో ట్రైలర్స్కి వారం గ్యాప్ ఇవ్వబోతున్నారట. ఓ రకంగా ఇది హిందీ ఆడియన్స్లో ఆసక్తిని, క్రేజ్ని పెంచే ప్రయత్నం అంటున్నారు. అఖండ రిలీజ్ అయిన కొత్తలో తెలుగులో కుమ్మేసింది. హిందీ ఆడియన్స్కి తెలుగు వర్షన్ నచ్చడంతో కొంత లేట్ అయినా హిందీ వర్షన్ని కూడా రిలీజ్ చేశారు. దానివల్లే ఈ మూవీ సీక్వెల్ మీద పాన్ ఇండియా లెవెల్లో ఆసక్తి కనిపిస్తోంది. అందుకే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. కాకపోతే ముందుగా హిందీలో ట్రైలర్ని రిలీజ్ చేయడానికి నార్త్లోనే ముందుగా ప్రమోషన్ మొదలవ్వాలనేది ఫిలిం టీం నిర్ణయం. ఎలాగైతే పుష్ప టూని నార్త్లో ఈవెంట్తో ఓ రేంజ్ వేవ్ తెచ్చారో అచ్చంగా అలాంటి ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నారు. సో Akhanda two ట్రైలర్ని హిందీలో ముందు రిలీజ్ చేసి వారం తర్వాత మిగతా భాషల్లో ట్రైలర్ని లాంచ్ చేస్తారు. అంతేకాకుండా ఈ మూవీలో ప్రతి సోమవారం ఒక సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు. అలానే మేకింగ్ వీడియోలు రాబోతున్నాయి. అలానే Akhanda two తాలూకా ఈ నెలలో ఒక ట్రైలర్, వచ్చే నెలలో మరో ట్రైలర్, డిసెంబర్ ఒకటికి మూడో ట్రైలర్ లాంచ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. మొత్తంగా యాభై రోజుల గ్యాప్లో పది అప్డేట్స్తో ప్రమోషన్ని సెన్సేషన్గా మార్చబోతోంది అఖండ టీం.